ఈరోజు మనము ప్రతిరోజు గమనిస్తున్నాము, శంకుస్థాపనలు జరుగుతున్నాయి, కానీ ఆ శంకుస్థాపన వరకే ఉండిపోతున్నాయి. వర్కులు అయితే ఫాస్ట్గా అనేది ఏది కూడా నడవడం లేదు. కానీ రీసెంట్గా ఈ సంవత్సరమే ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ తర్వాత కొద్దిగా ఫాస్ట్ మూమెంట్ లాగా కనొస్తుంది. దీనిలో ఏవైతే శంకుస్థాపన చేశారో అవి త్వరగా పూర్తి చేయాలని, త్వరగా పూర్తి చేసి నిర్ణయం తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా దేశ రాజ్యాంగ నిర్మాత అయిన మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇక్కడ మనం ఎప్పుడైతే శంకుస్థాపన కోసం ఇటుకలు పెడతామో అప్పుడే మనము వెంబడే దీన్ని చేయాల్సిన పనిని ఇంకా 2-3 నెలలు గడిచినా కానీ చేయలేకపోయినామంటే మన సభ్య సమాజానికే చాలా సిగ్గుచేటు. ఇలా మనము ప్రతి ఒక్కరం సిగ్గుపడాలి ఇలాంటివి ఇంతవరకు చేయలేదు అని అంటే. ఇప్పటికైనా మించిపోలేదు, త్వరగా నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమాన్ని మళ్ళీ ముందుకు నడపాలని నేను కోరుకుంటున్నాను. జై ఎస్డిపి.